Hello viewers, welcome back to Satya vlogs. ఎట్లున్నారు అందరూ? మేమైతే మస్తుగున్నాం. సో ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మా పిల్లల కోసం ఏదైనా మంచిగా బలంగా ఉండడానికి నువ్వుల లడ్డు లేదా నువ్వుల చిక్కీ అనుకుంటారు, నువ్వుల లడ్డు అని నేను ప్రిపేర్ చేశాను. సో ఈ నువ్వుల లడ్డు ఎట్లా చేస్తాము ఏంటి అనేది ప్రాసెస్ క్లియర్గా అండ్ సింపుల్ వేలో చాలా ఈజీగా ఎట్లా చేసుకోవాలనేది పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చెప్తాను. సో నేనైతే హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను అండ్ హాఫ్ కేజీ బెల్లం. సరికి సరి తీసుకొని చేస్తేనే సూపర్గా వస్తుంది. ఏది తక్కువైనా కొంచెం ఉండలు కట్టడానికి ప్రాబ్లం వస్తుందన్నమాట. సో అర కేజీ నువ్వుల్ని మంచిగా చిటపట అనే సౌండ్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి మంచిగా కడాయిలో. సో అట్లా వేయించుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది అండ్ మంచిగా ఆ క్రిస్పీనెస్ అనేది, ఆ నువ్వుల టేస్ట్ అనేది మనకి పంటి కింద తగులుతుంటే బాగుంటుందన్నమాట. సో మంచిగా చిటపట అనేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో మనము హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకొని చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని బెల్లం ముక్కలన్నీ కరిగేంత వరకు మంచిగా కలుపుకోండి. సో తర్వాత ఎందుకు వాటర్ తీసుకున్నాము కొంచెం ఎక్కువ అంటే దాంట్లో ఉన్న నలకలు కానీ చిన్న చిన్న ఇన్సెక్ట్స్, I mean పురుగులు ఉంటాయి కదా, సో అవి ఫిల్టర్ చేసుకుంటే మంచిగా పోతాయి అన్నమాట. సో అందుకని కొద్దిగా ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ని మంచిగా ఒక క్లాత్తో తుడుచుకొని అదే ప్యాన్లో మనం ఈ బెల్లంని పాకం వచ్చేంత వరకు, సో ఎట్లా పాకం రావాలి అంటే మనం వాటర్లో వేసుకొని చూసుకుంటే అది ఇట్లా గట్టిగా విరిగిస్తే విరిగిపోయేలాగా ఉండొచ్చు, లేదా కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు. సో మనకి ఈజీగా ఉంటుంది కదా. సో తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులన్నీ దాంట్లో బెల్లంలో మంచిగా మొత్తం మంచిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. సో ఈ నువ్వుల లడ్డు ఎందుకు తింటారు, అసలు ఏంటి యూజ్ అంటే మనకి ఎముకలకి బలం అన్నమాట. సో నువ్వులు బెల్లం కలిపి తీసుకుంటే మన ఎముకలకి బలంగా ఉంటుంది. సో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకి ఒక లడ్డు తీసుకుంటే వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారని ఇది మా డాడీ చెప్పాడు. సో మేము ఫాలో అవుతున్నాము. సో మీకు కూడా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో తర్వాత దీంట్లో కాస్త నెయ్యి వేసుకొని మంచిగా మొత్తం ప్యాన్ నుంచి చూస్తున్నారు కదా, ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకోవాలి కాబట్టి మనము గిన్నెకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటే గిన్నెకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇట్లా ప్యాన్ నుంచి మొత్తం అయిపోయిన తర్వాత గిన్నెలోకి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా కొద్దిగా అంటే మరి కొద్దిగానే చల్లారించుకోవాలి. ఎక్కువ చల్లారిపోతే ఉండలు కట్టడానికి రాదు, తర్వాత ప్రాబ్లం అయిపోతుంది, చాలా గట్టి అయిపోతుంది అది. సో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతికి మనము నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిని అప్లై చేసుకొని మంచిగా ఉండలు కట్టుకోవాలన్నమాట.
సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము చేతికి కొంచెం నెయ్యిని కానీ, నెయ్యి లేకపోతే ఆయిల్ని కానీ అప్లై చేసుకొని మంచిగా రౌండ్ బాల్స్ లాగా అన్నీ చుట్టేసుకుంటే మనకి ఎప్పుడైనా పిల్లలకి ఫాస్ట్గా ఇవ్వడానికి టక్కుమని బాల్స్ అంటే చాలామందికి పిల్లలకి వావ్ బాల్స్ అని తింటారు కదా. సో అట్లా ఇన్ని లడ్డూస్ అయినాయి అనమాట నేను చేసినవి. సో హాఫ్ కేజీకి ఇన్ని లడ్డూస్ అయినాయి, కౌంట్ చేయలేదు, బట్ ఒక డబ్బా అయితే నిండిపోయింది. సో ఇట్లా పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది, మంచిగా తింటారు. సో ఇలాంటి మంచి హెల్దీ అండ్ సింపుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching.